అరణ్యపు పరీక్ష. మత్తయి సువార్త మూడవ అధ్యాయము, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ మాటలు కొన్ని మనం చూడబోతూ ఉంటూ ఉన్నాం. The wilderness test, the test of identity, గుర్తింపు గురించిన పరీక్ష. The test of identity, గుర్తింపు గురించిన పరీక్ష. దయచేసి చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో, ఈయన నా ప్రియ కుమారుడు అని తండ్రి గట్టిగా కేకలు వేసి చెప్తే అపవాది ఏమంటున్నాడు? నీవు దేవుని కుమారుడవైతే. The devil will attack your identity. నీ యొక్క ఐడెంటిటీని అటాక్ చేస్తాడు. నువ్వు పరీక్షించబడుతూ ఉన్నావు. ఎప్పుడైతే యొక్క అపవాది నీకు ఇటువంటి పరిస్థితిని ఇస్తూ ఉన్నాడో, నీ ఐడెంటిటీ గురించిన పరీక్షలో నువ్వు ఉన్నావని నువ్వు గుర్తించాలి. సాధారణంగా మనకు వచ్చేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, నువ్వు దేవుని కుమారుడవైతే ఎందుకు నీ ప్రార్థనలకు జవాబులు రావటం లేదు? నువ్వు దేవునికి చాలా సమర్పించుకొని ఉన్నావు కదా, ఎందుకు నీకు అనారోగ్యం ఇలా వస్తూ ఉంది? నువ్వు దేవుణ్ణి చాలా నమ్ముకుంటావు కదా, ఎందుకు నీ పిల్లలు ఇలా అవుతూ ఉన్నారు? నువ్వు దేవుని బిడ్డవే కదా, దేవునికి ఇస్తూ ఉన్నావు కదా, అయితే ఎందుకు నీ కష్టాలు తగ్గటం లేదు? వెంటనే there is an attack on identity. ప్రేమంటే దేవుని బిడ్డలారా, ఈరోజు నా మాటలు ఆలకించండి. అవర్ మన మన ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అనేది మన జీవితంలో జరిగే విషయాలను బట్టి కాదు, ఉండకూడదు అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మన ప్రార్థనకు జవాబు రావచ్చు, కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. మనకు ఆరోగ్యం ఉండవచ్చు, కొన్నిసార్లు అనారోగ్యం పాలు కావచ్చు. మనకు కొన్నిసార్లు ఫైనాన్షియల్గా చాలా పుష్కలమైన నిధులు ఉండవచ్చు, కొన్నిసార్లు ఉండకపోవచ్చు. It's okay. కానీ దాని ద్వారా మన ఐడెంటిటీ, మనం ఎవరమో అనేటువంటిది మాత్రం ప్రశ్నార్థకంగా మారకూడదు అని గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనందరికీ చెప్పేటువంటి మాట ఏమిటంటే, నీవు నా కుమారుడు, మీరు నా పిల్లలు, నేను మిమ్మల్ని నా స్నేహితులని పిలుస్తూ ఉన్నాను. మీరు రాజులైన యాజక సమూహము, మీరు లేవీయులు, నా సొత్తైన ప్రజలు. ఇది మన ఐడెంటిటీ. ఇది ఎవరో ఎవరో చెబితేనో లేకపోతే ఏదైనా జరిగితేనో ఇది నిర్ధారణ అవుతుంది అనటానికి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానికి దీనికి సంబంధమే లేదు. మనము ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన ఐడెంటిటీ మారదు. ఆమేన్, ప్రైజ్ the lord. మన ఐడెంటిటీ మారదు, మన గుర్తింపు మారదు. కానీ నీ ఐడెంటిటీ గురించి పదే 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 నీవు దేవుని కుమారుడవైతే, నువ్వు దేవుని కుమార్తెవైతే, మరి ఎందుకు ఇలా, ఎందుకు ఇలా, ఎందుకు ఇలా, ఇలాంటి ఒక టెస్ట్ ద్వారా నీ జీవితంలో వెళ్తూనే ఉంటావు. ప్రియ సహోదరి స్నేహితులారా, ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. Your identity is hidden in God. ఒకరు మనుషులు ఇచ్చిన ఐడెంటిటీ కాదు ఇది. ఇది దేవుడు తన స్వరక్తమిచ్చి మన కొరకు మరణించడం ద్వారా, ఆయన యందు నీవు నేను విశ్వాసం ఉంచడం ద్వారా వచ్చిన గుర్తింపు ఇది. ఈ యొక్క హోదా ఇది. ఇది మనం కోల్పోము. జరిగే దాంట్లకు లేక జరుగుతున్న వాటికి, జరగబోయే వాటికి సంబంధమే లేదు అని నేను గుర్తు చేస్తున్నాను. నేను ఒక నెల రోజులు అనారోగ్యం పాలైపోయి మంచం మీద పడితే నేను దేవుని కుమారుడు కాకుండా పోతానా?
నాకు రక్షణ ఉండకుండా పోతుందా? నేను నరకానికి వెళ్తానా? నో, దానికి దీనికి సంబంధమే లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, జీవిత విధానము మన పరిస్థితులు మార్పులు చేర్పులు ఉంటాయి. కొన్నిసార్లు ఆనందం ఉంటుంది, కొన్నిసార్లు దుఃఖం ఉండవచ్చు, కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం, కొన్నిసార్లు ఆర్థికంగా బలంగా ఉంటాం, కొన్నిసార్లు ఇబ్బందులలో ఉంటాం, కొన్నిసార్లు మరి మరి సంతోషంగా ఉంటాం, కొన్నిసార్లు ఏడుస్తాం. It's okay. కానీ ఈ యొక్క అటాక్ ఆన్ ఐడెంటిటీని నువ్వు గెలవాలి. నీ జీవితంలో ఎప్పుడు కూడా దీని మీద మరి నీకు వచ్చేటువంటి ఆ పరీక్షను నువ్వు గెలిచి, లేదు ఏది జరిగినా సరే నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను అని మనం గుర్తు చేసుకోవాలి.